నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. పశ్చిమల్ల ఎన్నికలప్పుడు ప్రజలకు ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేయడం చంద్రబాబు నైజం అని వైఎస్ఆర్సీపీ విశాఖ పశ్చిమ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మల్లా విజయప్రసాద్ అన్నారు.
ఆ రోజు మనం అధికారంలో లేం, అయినా కానీ చాలా బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అన్న క్రెడిట్ గోస్ టు వర్మ. గట్టిగా క్లాప్స్ కొట్టండి వర్మ గారికి. మంచి మనిషి. ఎందుకంటే నేను మా శ్రీమతి ఇద్దరం ఆ ఆర్చ్ ఓపెనింగ్కి అమ్మవారిది ఆయన చేసేదంతా మనసులో ఉంటుంది, బయటికి అయితే చెప్పడు. ఆయన ఏం చేస్తున్నాం అని చెప్పడు, కానీ చేసేది మాత్రం పర్ఫెక్ట్గా చెప్తాడు, పర్ఫెక్ట్గా చేస్తాడు. దానికి ఉదాహరణే ఈరోజు మరి సూర్యరావు కానీ, సుందరరావు గారు కానీ, ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు సోదరుడు అనిల్ గారు కానీ, మరి సుమన్ కానీ, సాయి చంద్ కానీ, వాసు.
దండం పెట్టుకుంటాం. గణబాబు గారి జీవితంలో జేబులోంచి 10 రూపాయలు తీసి ఆ ఎయిరు పక్కోడు ఇవ్వాల. ఇది ఆలోచించుకోండి అమ్మా. విజయ.